Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. మహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్న సో ఇది వచ్చేసి ఏంటంటే ముంబైలో చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ మహాలక్ష్మి ఏరియాలో ఉన్నటువంటి మహాలక్ష్మి టెంపుల్ గురించి నేను మీకు వివరిస్తాను. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, పావురాలు అనేటువంటివి చాలా ఉంటాయి ఎంట్రన్స్లో వచ్చేసి. ఇక్కడ ఈ పావురాలు ఉంటాయి కదా, ఇక్కడే కొంచెం శనగలు లాంటివి ఉంటాయి. అవి కనుక తీసుకొని మనం చల్లితే ఏంటంటే పావురాలు అనేటువంటివి ఎగరడం అనేది కూడా ఆ ఫుడ్ కోసం అనేవి ఒక దగ్గర వస్తుంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సీన్ ఖచ్చితంగా. సో ఇది వచ్చేసి ఏంటంటే మహాలక్ష్మి టెంపుల్కి వచ్చేసి ఏంటంటే మనం ఎంట్రన్స్ ఇటు లోపలికి వెళ్ళొచ్చు. అయితే లోపలికి వెళ్ళే దారిలోనే మనకేంటంటే ఈ షాపింగ్కి సంబంధించిన ఉంటాయి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ టెంపుల్ అనేది కూడా ఉంటుంటుంది. ఈ మహాలక్ష్మి ఏరియాలో వచ్చేసి ఈ మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది కదా, దీని యొక్క స్థల పురాణం ఏంటి అని అంటే ఇక్కడ మొత్తం మూడు మూర్తులు ఉంటారు. ఒకటి వచ్చేసి ఏంటంటే సరస్వతి దేవి, ఇంకోటి వచ్చేసి కాళీమాత, ఇంకోటి వచ్చేసి ఏంటంటే మహాలక్ష్మి. సో వచ్చేసి ఈ మూడు విగ్రహాలకు సంబంధించినటువంటిది ఈ టెంపుల్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఈ మహాలక్ష్మి పేరు మీదుగానే ఈ ముంబై నగరం వచ్చిందని చెప్పేసి కూడా అంటారు. తర్వాత ముంబా ప్లస్ ఆయి అని చెప్పేసి, ముంబా అంటే ఏంటంటే ఆ మహాలక్ష్మికి సంబంధించినటువంటి పేరు అని చెప్పేసి కూడా అంటుంటారు. సో ఇది వచ్చేసి ఏంటంటే దారి పొడుగునా ఉంటుంది. చాలా రకాలైనటువంటి షాప్స్ అనేవి కూడా ఇక్కడ ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. అయితే ఈ మహాలక్ష్మి టెంపుల్కి సంబంధించినటువంటి ఈ ఇంకే వచ్చేసి ఒక కథ కూడా ప్రశస్తిలో ఉంది. ఏంది అని అంటే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలను తీసుకుపోయి ఒకప్పుడు సముద్రంలో పడేసారంట. అంటే వేరే రాజులు ఇట్లా వేరే వాళ్ళు వచ్చేసి దండయాత్ర చేసినప్పుడు ఆ సముద్రంలోనే ఉన్నప్పుడు ఈ ముంబైకి సంబంధించినటువంటివి కాంట్రాక్ట్ వర్క్లు అనేవి జరుగుతున్నాయి. అంటే ముంబై నగరాన్ని బాగా డెవలప్ చేద్దామని చెప్పేసి, కానీ అరేబియా సముద్రం ఒడ్డున ఉండడం వల్ల దాన్ని పనులు వచ్చేసి ఏంటంటే సముద్రం వచ్చేసి ప్రతిసారి ఇబ్బంది క్రియేట్ చేస్తున్నప్పుడు ఎలా అని చెప్పేసి అనుకున్నప్పుడు అక్కడ ఒక కాంట్రాక్టర్కి వచ్చేసి అమ్మవారు కల్లో కనిపించిందంట. మా విగ్రహాలు వచ్చేసి ఏంటంటే సముద్రంలో ఉన్నాయి, వాటిని మీరు బయటకు తీయండి, బయటకు తీసి ఒక ఆలయం అనేది కట్టండి అని చెప్పేసి చెప్పారంట. సో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి ఏంటంటే తన పై అధికారులకు చెప్పడం జరిగింది, ఇలా అమ్మవారి విగ్రహం సముద్రంలో ఉందని చెప్పేసి. సో దానికి వచ్చేసి ఏంటంటే వాళ్ళు చాలా ట్రై చేసిర్రు తీద్దామని, కానీ వాళ్ళ వల్ల కాలేదు. అయితే చిట్ట చివరికి ఒకసారి వరదలు వచ్చేసి అప్పుడు ఆ విగ్రహాలు అంటే బయటపడ్డాయి. ఆ విగ్రహాలను తీసుకొచ్చి ఏంటంటే ఆ మూడు మూర్తులను తీసుకొచ్చి ఇక్కడ టెంపుల్గా కన్స్ట్రక్షన్ చేసిర్రు అని చెప్పేసి చెప్తుంటారు. సో ఇది మహాలక్ష్మి టెంపుల్కి సంబంధించినటువంటి స్థల పురాణం. ఎందుకంటే ముంబై వచ్చేసి ఏంటంటే ఆర్థిక రాజధాని. ఆర్థిక రాజధాని అంటే మెయిన్గా ఏంది ప్రధానం అంటే డబ్బులు కదా. సో ఇక్కడ మహాలక్ష్మి వల్లనే డబ్బులు వచ్చిందని చెప్పేసి కూడా చెప్తుంటారు. సో ఈ మహాలక్ష్మి వచ్చేసి నవరాత్రులు కూడా బాగా జరుగుతుంటాయి. 3 రోజులు సరస్వతి మాతను, 3 రోజులు కాళీమాతను, ఇంకో 3 రోజులు వచ్చేసి ఏంటంటే మహాలక్ష్మి మాతను పూజిస్తారు. ఇది ఆ మహాలక్ష్మికి సంబంధించినటువంటి టెంపుల్ యొక్క చరిత్ర. ఇది ఎంట్రన్స్లో ఇట్లా ఉంటుంది. మనకి ఎంట్రన్స్లో బయటనే చెప్పులు ఇడవాలి, లోపలికైతే కెమెరాలు కానీ మొబైల్స్ కానీ ఏవి not allowed ఉండదు. అక్కడక్కడ తీసుకోవచ్చు కానీ రిస్క్ అయితే చేయొద్దు. ఇది మొబైల్ టెంపుల్ యొక్క ఎంట్రన్స్కి సంబంధించి ఇక్కడ ఫోటోలు కానీ అవన్నీ తీసుకోవచ్చు, కానీ మెయిన్గా లోపలైతే తీయొద్దు. ఒకవేళ మనం తీసినా కానీ జస్ట్ తీస్తే ఒక చిన్న ఫోటో లాంటిది కూడా తీసుకోవచ్చు, కానీ ఎక్కువగా తీయొద్దు. ఇది నేను లైన్లో నిలబడ్డటువంటి ఫోటో. ఇక ఇక్కడ చూడొచ్చు అమ్మవార్ల విగ్రహాలు, 3 విగ్రహాలు ఉంటాయి. నేను దూరంకించి తీసిన.
ఇది వచ్చేసి ఏంటంటే ప్రసాదం ఆ రవ్వతోటి చేస్తారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండడం అనేది కూడా జరుగుతుంది. షుగర్ తక్కువనే ఉంటుంది. సో ఇది టెంపుల్ లోపల చాలామంది భక్తులు అనేది కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి మహాలక్ష్మి టెంపుల్కి వచ్చేసి ఏంటంటే కింది భాగంలో వచ్చేసి కూడా కొన్ని రకాలైనటువంటి టెంపుల్స్ ఉంటాయి. కింద హనుమాన్ టెంపుల్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ మాత్రం కెమెరా not allowed, నేను ముందే తీసిన ఇది. అయితే ఈ మహాలక్ష్మి టెంపుల్ ఏరియాలో వచ్చేసి మనం దర్శనం పూర్తయిన తర్వాత మళ్ళీ కిందే వస్తుంటాం కదా, చాలా అంటే చాలా రష్ అనేటువంటిది కూడా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే భక్తులు వచ్చేసి చాలా సంఖ్యలో ఇక్కడ వస్తుంటారు. ఆర్థిక రాజధాని ముంబై ఏరియాలో ఉంటుంది కాబట్టి ఇంకా మన ఇండియాలోనే కాకుండా ఏంటంటే ఫారినర్స్ కూడా ఇక్కడ వస్తుంటారు. ఇక్కడ దారి పొడుగునా షాపింగ్స్ అనేవి కూడా ఉంటుంటాయి. అమ్మవారికి సంబంధించినటువంటి విగ్రహాలు కావచ్చు, తర్వాత చీరలు కావచ్చు, తర్వాత వచ్చేసి ఏంటంటే రకరకాలైనటువంటి వస్తువులు అనేవి ఇక్కడ లభిస్తుంటాయి అన్నట్టు. ప్రైజెస్ అనేది ఏంటంటే కొంచెం తక్కువలోనే ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇక్కడ దారి పొడుగున వచ్చేసి షాపింగే నాకు తెలిసి హైలైట్ ఉంటుంది మహాలక్ష్మి టెంపుల్లో. లోపల అయితే దర్శనానికి ఏంటంటే కొంచెం టైం అనేది కూడా పడుతుంటుంది, ఎందుకంటే రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏంటంటే లైన్లో నిలబెడతారు. తర్వాత అమ్మవారిని అయితే కొంచెం దగ్గరగా మనం బాగా చూడవచ్చు, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి. కాబట్టి ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా మంచి మహిమలు ఉన్నాయని చెప్పేసి చెప్తుంటారు. ఇక్కడ నుంచి మనం ఏం చేయొచ్చు అని అంటే బయట అనేది కూడా రావచ్చు. ఇదంతా మహాలక్ష్మి ఏరియాలో ఉన్నటువంటి టెంపుల్ ఏరియా. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీతోటి కనుక వస్తే ఏం చేయరు అంటే ఈ ప్లేసెస్ అనేది విజిట్ చేయండి. అనేక రకాలైనటువంటి స్వీట్ షాప్స్ కూడా ఇక్కడ ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. షాపింగ్ కానీ స్వీట్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ కొబ్బరికాయలు, తర్వాత ఈ పువ్వులు, తామర పువ్వులు, ఇదే చెప్పుల స్టాండు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటుంటాయి. కాబట్టి ఏంటంటే ఫ్యామిలీతోటి ముంబై వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రీచ్ అవ్వండి. ఎందుకనంటే అనేక ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉంటాయి. మహాలక్ష్మి ఏరియా కనుక రైల్వే స్టేషన్ కనుక వచ్చేస్తే అక్కడికి దగ్గరలోనే ఈ యొక్క టెంపుల్ అనేది కూడా ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి ముంబై వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ అనేది విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నవరాత్రి టైంలో వచ్చేసి ఏంటంటే చాలా రష్ ఉంటుందంట. ఇక్కడ చూడొచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి విగ్రహాలు అనేవి మనం ఇక్కడ గమనించవచ్చు. ఇంకా మెయిన్గా ముందుకు మనం పోతూ ఉన్నప్పుడు ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఏంటంటే టెంపుల్ని ఎక్కువ చూపించే అవకాశం ఉండదు, వీడియో కెమెరా not allowed ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా భక్తులు అయితే ఎవరైతే ఉంటారో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అనేది కూడా చాలా ఎక్కువనే ఉంటాయి. మహాలక్ష్మి స్టేషన్లో దిగిన తర్వాత అక్కడి నుంచి వెహికల్స్ అనేవి మనకు అందుబాటులో ఉంటాయి. లేదంటే కొంచెం దూరం నడిచి కూడా రావచ్చు, దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి హాజీ అలీ దర్గా, మహాలక్ష్మి టెంపుల్ వచ్చేసి ఏంటంటే దగ్గర డిస్టెన్స్లోనే ఉంటాయి. అక్కడ ఫస్ట్ దర్గా చేసుకొని తర్వాత వచ్చేసి ఏంటంటే మళ్ళీ టెంపుల్ కూడా రావచ్చు. ఇలా దారి పొడుగున వచ్చేసి ఏంటంటే మనం కొంచెం ముందుకు నడుచుకుంటూ పోతుంటే మెయిన్ రోడ్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఏంటంటే ఇక్కడ హోటల్స్లో వచ్చేసి ఏంటంటే ఈ పెద్ద దోశ ఉంటుంది. ఇది దాదాపు నేను ఎక్కడ చూడలేదు, ఇక్కడనే చూసిన. చాలా అంటే చాలా పెద్ద దోశ. ఏకకాలంలో వచ్చేసి ఏంటంటే ఒక 6-7 మెంబర్స్ అనేది కూడా తినవచ్చు. ఇక్కడ టిఫిన్స్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఆ పెద్ద దోశ వచ్చేసి మనం తినడానికి కాదు, జస్ట్ ఏంటంటే షోయింగ్ చేస్తారు. ఖచ్చితంగా మనకు వేరే దోశ అనేది కూడా వేసి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇలా వచ్చేసి ఏంటంటే నేను ముందుకు అనేది కూడా రావడం అనేది కూడా జరిగింది. ఇక్కడ టెంపుల్ నుంచి నేను దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ఇది దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వస్తున్నప్పుడు ఇట్లా ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇలా దారి పొడవున వచ్చేసి ఏంటంటే టెంపుల్స్ అనేవి ఉంటాయి. అక్కడ పూజారులు కూడా ఉంటుంటారు, వాళ్ళు కూడా చిన్న చిన్న పూజలు అనేవి చేస్తుంటారు. ఇది బిల్డింగ్ చూసారు కదా, ముఖేష్ అంబానీ యొక్క ఇల్లు. తర్వాత ఇదంతా నేను పూర్తి చేసుకొని మళ్ళీ వేరే డెస్టినేషన్కి అనేది కూడా వెళ్ళడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మీ ఫ్రెండ్స్కు తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముంబై రండి, ముంబై వచ్చిన తర్వాత మహాలక్ష్మి అమ్మవారిని కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మీరు కోరుకున్నటువంటి కోరికలు అనేవి కూడా నెరవేరుతుంటాయి. సో తెలుగులో వచ్చేసి ఏంటంటే దాదాపు ఫస్ట్ వీడియో అక్కడికి పోయి ఇవన్నీ చూపించడం. సో కాబట్టి ఈ వీడియోను ఖచ్చితంగా సపోర్ట్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. Thank you.